ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రమైన శ్రీశైలంలో రష్యా దేశస్థుల బృందం మల్లికార్జున స్వామి, భ్రమరాంబ అమ్మవార్లను దర్శించుకున్నారు. మల్లన్న సన్నిధిలో కొంతసేపు సందడి చేసిన వారు ఆలయం ప్రతిష్ట, ప్రాముఖ్యత గురించి క్షుణ్ణంగా తెలుసుకునేందుకు ఆసక్తి చూపారు. ఆలయ ఈవో శ్రీనివాసరావు శ్రీశైల ప్రభ సంపాదకులు అనిల్తో మాట్లాడి క్షేత్ర విషయాలను అడిగి తెలుసుకున్నారు. రష్యా దేశస్థులు ఆలయంలోని త్రిఫల వృక్షం వద్ద ప్రదక్షిణలు చేయగా క్యూ లైన్లలో ఉన్న భక్తులు వారిని చూసి సంతోషించారు. దీంతో క్షేత్రమంతా కొంతసేపు సందడి వాతావరణం నెలకొంది.
Second peak, white peak, Datta Peak. It is a combination of three peaks actually.
So, so,
Second peak, secret peak, Datta Peak, white peak.
yes,
Bhagavan Dattatreya temple belongs to this belongs. Dattatreya.
yeah,
Is Guru for yoga.
yes, we know it's our Ishtadev, yes.
Dattatreya is there.
He's there, yes.
No, he's not there only. Due to that, this tree is named as Dattatreya.
Ah, okay. Ah, yes.
Second peak, white peak.